Hi friends, welcome back KrishiGeethu Vlogs. ఇంక ఇవాళ అయితే నేనైతే మంగళగిరికి వచ్చా. అందులో ఈ చేనేత నేస్తారు కదా, అక్కడికైతే వచ్చా. ఇక్కడికి వెళ్ళి వాళ్ళు ఎలా నేస్తున్నారు, వాళ్ళ గురించి అయితే వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. Let's go. ఇక్కడ ఉన్న చేనేత ఆల్రెడీ కొంచెం స్టార్టింగ్ లో ఉన్నాయి.
తీసేయాలా?
వీళ్ళందరూ అయితే భోజనానికి అయితే వెళ్ళున్నారంట.
చూడు అన్ని.
అక్కడ ఒక ఆంటీ ఒక అంకుల్ అయితే చేస్తున్నారు.
చూడమ్మ, అన్ని పడేటట్టు చూడు, మొగ్గాలు అన్నీ మొగ్గ మొగ్గ.
మనమైతే ఆంటీ దగ్గరికి వెళ్ళి కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేద్దాం.
చూడండి, అటు బాగా పడేటట్టు చూడండి. సత్యవతిని ఆ డిజైన్ అవన్నీ పడేటట్టు.
ఆంటీ కొంచెం మాట్లాడండి, వాళ్ళు కొంచెం ఇటు వస్తావా?
అక్కడ జరి ఉంది జనాలు.
కొంచెం జరి ఉందంటే. నమస్కారం ఆంటీ, నెల్లూరు నుంచి అయితే వచ్చినాం మంగళగిరి శారీస్ కోసం.
చెప్పమ్మా. ఆ, ఆ,
అంటే నేను స్టార్టింగ్ ఒక బొటిక్ అయితే స్టార్ట్ చేసిన, అంటే అదే చీరలది, బ్లౌజులు వర్క్స్ అలా అలా అయితే స్టార్ట్ చేసా.
ఆ,
అంటే ఇప్పుడు మొత్తం మా మంగళగిరి ఫేమస్ కదా శారీస్ మొత్తం, అందుకోసం వచ్చాను.
అవును.
ఇక్కడ మీరు ఈ శారీస్ ఎలా చేస్తున్నారు ఏంది, కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ మీది, మీ చేనేత వాళ్ళది ఎలా ఉంటుంది అని చెప్పేది అయితే నాకైతే కొంచెం చెప్పండి అంటే చెప్పేస్తారా?
మేము నేసేదమ్మా మంగళగిరిది పట్టు అంటారు, నూనెలో పట్టు, మంగళగిరి పట్టు ఇది. మేము ఇది డైలీ చీర అవ్వదు, అయినప్పుడు అవుతా ఉంటది. రోజు రోజు పూటలు అయితే చీర అవుతుంది. ఒక రోజున్నరలో అది గట్టిగా నేస్తే అంతే. ఇది పట్టు కాబట్టి కొద్దిగా ఇదిగా నేసుకొని తింటాము. ఆ వాతావరణం బాగోలేనప్పుడు మా పని అవ్వదు, ఎండ బాగా కాసినా మా పని అవ్వదు. ఏదో మార్పు వస్తే మాకే ఇస్తానంటారు. పోగులు పోగులు.
ఇప్పుడు చేస్తా ఉంటారు, మధ్యలో ఎక్కడో ఇక్కడ చిన్న డ్యామేజ్ వస్తుంది.
ఆ, ఆ, అదే అప్పుడు మనకే ఇస్తారు.
డ్యామేజ్ వస్తే అప్పుడు మీకే ఇచ్చేస్తారు.
వాళ్ళు చేసేసి డబ్బులు కడతారు దీని రేటు, దాని రేటు ఎంత అయితే అంత.
అప్పుడు మీరు దీన్ని ఎలా సేల్ చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలి?
ఎలా ఇక ఎలా అమ్ముకోలేదు ఏముంది, ఎవరు తీసుకోరమ్మా, మనం ఉంచుకోవటమే, దాని రేటు కట్టుకోవటమే కదా చేనేదని.
అంతే. అప్పుడు మీరు ఎంత కష్టపడినా చిన్న డ్యామేజ్ వచ్చినా అది ఇక మీకే.
అదే అందుకనే చాలా జాగ్రత్తగా నేయాల్సి వచ్చింది.
అంటే వాళ్ళు మామూలుగా మిస్టేక్స్ కింద అమ్ముతారు కదా, అలా తీసుకోరా?
ఒక్కొక్క నేసే ఒక్కొక్క వాళ్ళు తీసుకుంటారు, ఒక్కొక్కరు తీసుకోరు. ఇది మీకేనని ఒక చెప్పేస్తారు.
ఒప్పు చెప్పేస్తారు. అప్పుడు ఇంకా భారం మీ మీదే.
ఆ భారం మాదే. మా చేనేత గురించి గవర్నమెంట్ ఎప్పుడు గుర్తింపు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మాది మాత్రం కష్టాలే.
మీకు ఎప్పటికీ వచ్చిందా? ప్రభుత్వం మారింది కదా, చేస్తానంటుండ్రు కదా.
అదే రాని మన చేతికి వచ్చినాక కదా, సాయం వచ్చినాక కదా వచ్చిందని.
లోకేష్ గారు చేయట్లేదా?
పర్వాలేదు, ఆ గవర్నమెంట్ మీద ఈ గవర్నమెంట్ లోకేష్ బాబు ఎందుకు చేయట్లేదు, బాగానే చేస్తున్నాడు.
అదే కదా, మన లోకేష్ కదా, చేస్తాడు కదా.
చేస్తాడు.
అట్లాగే మీకు చెప్పిన చేనేత ఈ అమౌంట్లు కూడా ఇస్తాడేమోలే తొందరగా.
అదే కదా రాని, కానీ రావాలి కదా.
తుఫాన్ నిమిత్తం 25 ఇచ్చారమ్మా, ఒకసారి ఇచ్చారమ్మా మాకు.
వస్తాయి. అంకుల్.
అది అట్లా మనకి
ఆహా,
ఇదో
ఇచ్చామని చెప్పకూడదు అన్న, అది వరద బాధితుల కింద వచ్చింది కాబట్టి మనం చెప్పామనుకో అది చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారంటే మాకు ఇవ్వలేదని అంటారు.
అదే వరద బాధితుల కింద మంగళగిరి కాడ ఇచ్చాడు.
అంటే వరద బాధితుల కింద 25,000 ఇచ్చారంట.
ఇచ్చారు.
ఇచ్చారు ఇచ్చారు వరద బాధితుల కింద.
చేనేతలకి లోకేష్ గారు ఇది విడుదల చేస్తానంటున్నారు. బట్ తొందరగా విడుదల చేయాలి వీళ్ళ కోసం, అంతే కదా అంటే?
అంతే మరి. అది సాయం కోసమే చూస్తాం కదా, ఎవరైనా సాయం చేస్తాను అన్నం పెడతానంటే తింటానంటాం కానీ కొడతానంటే ఎవరి దగ్గరికి వెళ్ళలేముగా.
అంతే అంతే, ఖచ్చితంగా.
చేస్తారని నమ్మకం ఉందమ్మా.
చేస్తాడని నమ్మకం, మంగళగిరికి లోకేష్ బాగా చేస్తాడని నమ్మకం.
ఆల్రెడీ బాగానే చేస్తున్నారు కదా గవర్నమెంట్ ఇప్పుడు.
చేస్తున్నాడు, గవర్నమెంట్ నిమిత్తంగా బాగానే చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళనైనా అనుకున్నానికి లేదు, అదంతానేమో ఊపిలో ఉన్నట్టుంది. ఎటు నుంచి ఎటు దారి తీసుకొచ్చి
ఆ ఊబిలోంచి బయటకు వచ్చి మీకు కూడా సాయం చేస్తాడా అంటే నమ్ముకున్నందుకు ముంచేయరు కదా
అని అంతే మరి. ఇప్పుడు మేము పక్కా టీడీపీ, మా బిల్డింగ్లో అంతటా పక్కా టీడీపీ.
టీడీపీ అంటే. ఇంకా ఇప్పుడు మనం నమ్ముకున్న దానికి వాళ్ళు చెయ్యాలి, చేస్తారు, చేస్తారని నమ్మకంతోనే కదా ముందుకెళ్ళింది.
అది
మంగళగిరి కాడ ఇక్కడ పద్మశాలీలు క్యాండిడేట్కి
మాకు పింఛన్లు కూడా
అంకుల్, ఇది అంకుల్ ఏందో చెప్తున్నాడు చూడండి.
ఇచ్చినా కానీ మరి భారీ మెజార్టీ గెలిపించింది. ఏమండి, మంగళగిరిలో కూడా మరి సీట్ ఇచ్చి పద్మశాలీలకి ఇచ్చినా కానీ లోకేష్ని భారీ మెజార్టీ గెలిపించారంటే ఆ విశ్వాసం ఆయనలో ఉంది.
అది ఆయన ప్రభుత్వంలో కూడా
అవును కదా,
మరి ఎక్కడ రాని మెజార్టీ మరి మంగళగిరికే వచ్చింది కదా,
అదే కదా.
మంగళగిరి 90,000
90,000 చిల్లరే కదా,
96,000
92,000.
90,000 చిల్లర, 96,000 చిల్లర అంటే మెజారిటీ అంతా మీదే,
చిల్లర మా మెజార్టీ ఎంత మరి మరి మాదే
పద్మశాలి మంగళగిరి అంతా ఆయనకే పడింది.
మెజారిటీ మొత్తం మీదే, మెజారిటీ మొత్తం.
రావాలనే కదా కోరుకున్నాము.
అదే మీరు ఏరి కోరి ఎంచుకున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా లోకేష్ సాయం చేస్తాడు, అంతే కదా
చేస్తాడా? అసలు బాగానే కాదు, అసలు ఊరంతా బాగుపడిద్దని నమ్మకం, ఊర్లన్నీ బాగుపడతాయని నమ్మకం,
నమ్మకం. అప్పుడు మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడు కదా వచ్చి.
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడనే నమ్మకం మాది.
ఇప్పుడు మీ నమ్మకం నిలబెట్టేసుకుంటాడు. నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మందే కదా అప్పుడు,
ఇంకా అసలు ఇక్కడి నుంచి లోకేష్ ఎట్లా వెళ్తాడని ఎవరికి ఉంది?
ఇంకెళ్ళడు. మంగళగిరి ఫిక్స్, లోకేష్ ఎమ్మెల్యే ఇక్కడ.
మంగళగిరి నుంచి ఇక లోకేష్ ఏం చేస్తాడు?
ఎవరు రాలేరు, ఇక ఎవరు రాలేరు కూడా.
కొత్తగా అయితే చేస్తాడు, బాగానే
అంతేనా అంకుల్?
బాగానే చేస్తాడమ్మా.
బాగా చేస్తున్నారంటే ఇంకా మంగళగిరి మీద ఏంది యూనివర్సల్, అంతేనా?
కాకపోతే ఇంకొకటి బ్యాడ్ అంటున్నారు, ఇది వాలంటీర్లకి తీసుకుంటామని వాలంటీర్లు తీసుకోలేదని కూడా కొంతమంది అంటున్నారు. మరి అది 10,000 రూపాయలు ఇస్తాను నేను వస్తే అని అన్నారు. మా ఎక్కడ దాకా ఎందుకు, మా కోళ్ళే ఉంది, వాళ్ళు వచ్చి ఇల్లు చూపించండి మీకు మేము ఏదో ఒకటి చూపిస్తాము, వాళ్ళని మీ వార్డులో ఆమె చేసే క్లస్టర్లు అంటే మేము ఒప్పుకోము, నేను అసలు అట్లా చూపిను, నేను రాజీనామా కూడా చేయను అని చెప్పింది. ఆ అన్నందుకు ఓట్ల ఎలక్షన్ అప్పుడు మాకు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళారు
వాళ్ళు వైసీపీ వాళ్ళే.
వైసీపీ వాళ్ళు చేసిన పని. వైసీపీ వాళ్ళు ఇప్పుడు మనం ఈ పార్టీని నమ్ముకున్నాం కాబట్టి మనం అట్లా ఎట్లా చూపిస్తాం, అది చూపిలేదు, అమ్మాయి రాజీనామా చేయలేదు, ఖాళీగానే ఉంటుంది.
అంతే అండి.
అది
ఏం కాదు, ఇప్పుడు ఖాళీగా ఉంది ఏమో. లోకేష్ గారు మీకు ఇంకేమైనా ఫర్దర్ గా చేస్తారేమో.
అంతే, అందుకనే.
చూపిస్తారేమో.
అదే అదే ఇప్పుడు ఇక్కడ రాజధాని అంతా పూర్తవుతే జాబులు వస్తాయని నమ్మకాలతోనే ఎవరి కాళ్ళు గుప్పిట్లో పెట్టుకొని కూర్చున్నారు పాపం చదువుకున్న వాళ్ళంతా.
ఖచ్చితంగా అందరికి ఇస్తారేమో.
ఆ సాయము మా మంగళగిరికి కొద్దిగా వస్తే పాపం పిల్లలు చాలా మంది చదువుకొని ఉన్నారు.
పిల్లలకి జాబులు రావాలి, మీ చేనేత వాళ్ళకి హెల్ప్ చేయాలి ఫర్దర్, అదే కదా?
అంతే కదా? అదే కదా, ఇప్పుడు నేను
యునానిమస్. మంగళగిరి అంటే యునానిమస్ ఇంకా, అంతేనా?
అంతే.
ఫిక్స్ లోకేష్ గారికి.
లోకేష్ ఫిక్స్.
సరే.
నేను 100కు 100% నేను ఇస్తున్నా. ఇంకెవరు వచ్చి చేయలేరు కూడా.
ఆంటీని జూమ్ అప్ చేద్దాం.
చేసే చేసే.
అమ్మ వద్దు.
ఎందుకంటే అధికారంలో లేనప్పుడు కూడా చాలా బాగా చేశాడమ్మా.
అధికారంలో లేకపోయినా మీకు బాగా హెల్ప్ వచ్చింది.
చచ్చిపోయినా 10,000 రూపాయలు అమ్మితే వచ్చిస్తాం. ఏదైనా కావాలంటే బళ్ళు కావాలంటే బళ్ళు ఇచ్చారు. ఎన్నో చేశారు లోకేష్ గారు. అట్లా చేసిన వాళ్ళు ఎవరు నాయకులు మంగళగిరిలో లేరు ఇంతవరకు.
మాకు కూడా రావటం ఇచ్చాడమ్మా, నేను రాసుకున్నా నేను లోకేష్ అక్కడ ఆఫీస్లో.
అధికారంలో లేకుండానే ఎన్నో చేశాడు.
లోకేష్ గారు మీకు ఇచ్చారా రాట్నం?
ఇచ్చారు, రాటం ఇచ్చారు.
అన్ని ఇచ్చారు. అన్ని ఇచ్చిన వాళ్ళు ఇంకా ఇది కూడా చేస్తారేమో, మీకు ఇస్తానన్న అమౌంట్స్ కూడా తొందరగా ఇస్తారేమో.
అంతే అనుకుంటున్నా.
అంతేనా? జరగద్దా ఆంటీ?
జరిగిద్దనే అనుకుంటున్నాం అమ్మా.
ఇస్తానని చెప్పాడమ్మా చంద్రబాబు నాయుడు.
మళ్ళీ చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆటో నగర్లో మీటింగ్, చేనేత గురించి మీటింగ్ చెప్పాడమ్మా. చేనేత కార్మికులకి 25,000 ఇస్తా ఉన్నారు. ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం, ఇస్తారని.
ఇస్తారు అంకుల్.
మా ప్రభుత్వం అది. మేము ఇస్తారు పట్టుకొని మీరు కదా వద్దు కానీ
చూపిస్తారా, నేర్పిస్తారా?
మీరు ఫోటో తీస్తాను చూడండి.
కొంచెం అంటే ఇటు తీసుకురావా?
దాంట్లో కదండి ఇట్లా పట్టుకోండి.
దాంట్లోకి నేను దిగాలా?
దిగి దాంట్లో ఒక చక్కల మీద అడుగు, రెండు చక్కల మీద అడుగులేసి
పోతే మళ్ళీ మీ చీర ఏమవ్వదా?
వద్దులేండి, మీరు దిగలేరులే గౌన్ మీద ఇబ్బంది పడుతున్నాను.
మీరు కూర్చుంటే ఏమవదు, ఏమవదు. మీరు వెళ్ళండి,
లేతలే దిగండి.
కూర్చొని మీరు ఇట్లా కుర్తాలు పట్టుకోండి, ఫోటో తీస్తారు.
చెప్పులు ఇప్పి గౌన్ జాగ్రత్త పెట్టుకోండి.
ఫోటో దాంట్లో దిగు మిషన్ తగలదండి మీరు
ఈ ఎక్కడ ఏం తగలవా?
లోన దిగండి.
ఏం తగలదు, బాగానే ఉంటుంది, కూర్చో.
ఇక్కడ దిగేసి
రెండు అడుగులు రెండు మిషన్ మీద వేసినట్టు వేయండి, రెండు కాళ్ళు దాని మీద.
వేసి
కుడికాడు ఇట్లా పట్టుకోండి, ఫోటో తీయండి.
లాగితే వస్తాయా?
కుడికాడు పట్టుకోండి, వాళ్ళు తీస్తారు చూడండి.
పలక కూడా పట్టుకోమను. ఆ పలక కూడా పట్టుకోమను.
పొలకాడు చేస్తే పట్టుకో, ఇట్లా పట్టుకో, కుడి చేతితో.
ఇదా? ఆ,
అది అది అవును, ముందు
అంతే.
ఒక్క నిమిషం.
నాకు చెప్తాను. అది
ఇట్లాగా ఇట్లాగా ఒక చీర చేసేదానికి మీకు 2 రోజులు, 2 రోజులు ఇలా కంటిన్యూస్ గా చేస్తానే ఉండాలి.
2 రోజులు పట్టింది. చేస్తాను, చేస్తాను. ఫోటో తీసావా?
ఫోటో వీడియో తీసా.
మగ్గం కూడా వేశారు మీరు.
మగ్గమా వేసేసిన.
వీడియో కాల్.
ఈ మంగళగిరి వాళ్ళు కోరుకున్నట్టు లోకేష్ గారు అయితే తొందరగా వీళ్ళకి ఇస్తానన్న ఈ అమౌంట్స్ అన్ని ఇచ్చేస్తే వీళ్ళందరూ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అంకుల్, మీరు ఇంకేమైనా చెప్పండి.
ఇంకేం లేదమ్మా, ఇక లోకి మాదంతా ఇక తెలుగుదేశం పార్టీ ఎవరైనా కానీ మొట్టమొదటి నుంచి మేము ఇక రెండో దానికి అయ్యాం. ఇప్పుడు లోకేష్ గారు మేము కావాలని మంగళగిరి లోకేష్ అంటే ఏదో పోయినసారి తొలిగా ఏదో గురి తప్పింది కానీ ఇక గురి తప్పే పని లేదు, తప్పదు.
మంగళగిరి అంటే లోకేష్, లోకేష్ అంటే మంగళగిరి, అంతేనా? ఇంకా తప్పదు, ఇంకెంతమంది వచ్చినా తప్పదు.
ఎంతమంది వచ్చినా ఇక మంగళగిరిని లోకేష్ని ఎదుర్కొని వెళ్ళాలంటే వెళ్ళలేము.
యునానిమస్ లోకేష్ గారు ఇక్కడ.
లోకేష్ గారు మంగళగిరి.
లోకేష్ గారు మీరైతే వీళ్ళకైతే చేస్తాననేది అయితే కంపల్సరీగా చెయ్యాలి, చేస్తారనే అనుకుంటున్నారు అందరైతే. మీరైతే ఇక్కడే ఇంకా ఫిక్స్,
లోకేష్ గారు ఫిక్స్. ఇక రెండో పార్టీ వాళ్ళు ఎవరికి అవకాశం లేదు.
ఇంకెవరికి లేదు. ఇది ఫ్రెండ్స్ మా మంగళగిరిలో వ్లాగ్ అయితే వీళ్ళది మొత్తం అయితే ఆంటీ అయితే చాలా క్లారిటీగా చెప్పారు. I hope ఈ వీడియో అందరూ మీరైతే చూసి ఈ వీడియో అయితే కొంచెం బాగా వైరల్ అయ్యి షేర్ చేయాలని అయితే కోరుకుంటున్నా.
అది.
Thank you friends.